హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి. ఇప్పుడు దీని అన్నదాత ఉండరు. అన్నదాత వచ్చేసి పరంజ్యోతి పురుషోత్తం అని చెప్పేసిందే. వీళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఫుల్గా అన్నదానం వాళ్ళదే ఉంది, అన్నదానం వచ్చేసిందే. వాళ్ళు ఏమిటి అన్నదానం చేసిండారు అంటే వాళ్ళ కుమార్తె, వాళ్ళ కూతురు సుజి, ఆ, జి సుజీది పుట్టిన పుట్టిన పండుగ ఉంది. పుట్టిన పండుగ సందర్భంగా మన ఆశ్రమానికి అన్నదానం చేసిండారు. సుజీకి ఆశీర్వాదం ఇస్తాము. సుజీ, నీకు విషయం హ్యాపీ బర్త్డే రా. Happy many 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 happy returns of the day. నువ్వు నీ నిన్ను నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో బాగుండాలిరా. శ్రీకృష్ణ భగవానులు కృపా కటాక్షాలు నీకు ఎప్పుడు ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఆ, అదే మాదిరి వాళ్ళ తాతయ్య వచ్చి సించలి రంగనాథం, నానమ్మ భాగ్యమ్మ, తాతయ్య కృష్ణమనాయుడు, వీళ్ళందరూ ఆశీస్సులు కూడా నీకు ఉంటుందిరా వచ్చేసిందే.
అలాగే జి జి సుజి పుట్టినరోజు సందర్భంగా మన ఆశ్రమంలో అన్నదానం ఏర్పాటు చేశారండి. అలాగే వాళ్ళైతే మీకు, మీ కుటుంబ సభ్యులకు, ఆశ్రమ వాస వాసులందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఆశ్రమ వాసులందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అనేసి మెసేజ్ అయితే మన వాట్సాప్కి అంతా రాసి పంపించారండి. చాలా చాలా ధన్యవాదాలండి. మీకు కూడా దీపావళి శుభాకాంక్షలు.
పరంజ్యోతి అక్క, మీకు అన్నదాత చెప్తాం చూడండి. ఆశ్రమవాసులు మేము అందరూ కూడా వచ్చేసిందే. అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
పరంజ్యోతి అక్కకి, పురుషోత్తం వాళ్ళ హస్బెండ్ కి, అందరికీ కూడా శ్రీకృష్ణ భగవానుడు నూరేళ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్ని ఇచ్చి శ్రీకృష్ణుని కృపాకర కృపా కటాక్షాలు ఉండాలని మేము కోరుకుంటున్నాము. అవతాతలు అందరూ కూడా బిడ్డకిను వాళ్ళ ఫ్యామిలీకి ఆశీర్వాదం.
మా జి సుజి పాప పుట్టినరోజు.
నూరేళ్ళు చల్లగా ఉండాలా, వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా నూరేళ్ళు చల్లగా ఉండాలా కృష్ణ పరమా.
Happy birthday to you, happy birthday to you.
Happy birthday Suji.
నిజమ్మా, నీకు నూరేండ్లు ఆయుష్ కలిగి దేవుడు బాగుపెట్టాలని నీ పుట్టిన పండుగ ఆశీర్వాదం అమ్మ. నూరేండ్లు ఆయుష్ కలిగి అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సుఖ సంపత్తులతో ఆరోగ్యంగా బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తానమ్మా. అన్నదానం చేసిండవు, మంచి పుణ్యం వస్తుంది నీకు పండుగ రోజమ్మా. హాయిగా ఉండమ్మా.
అన్నం పరబ్రహ్మ స్వరూపం.
అన్నం పరబ్రహ్మ స్వరూపం.
అన్నపూర్ణే సదాపూర్ణే.
అన్నపూర్ణే సదాపూర్ణే.
పరంజ్యోతి అక్క, చాలా thanks అక్క. మా ఆశ్రమానికి అన్నదానం చేసినాక అందరూ తాత వాళ్ళంతా భోజనం చేస్తున్నారు, మేము కూడా భోజనం చేస్తాము. చాలా సంతోషంగా ఉంది.
బిసిబేಳೆ బాతు చేసిండారు అమ్మోళ్ళు.
ఆమా.
ఆ, ఖరాబ్ ఉంది బిసిబేಳೆ అన్నము, ఉమ్, చట్నీ తిండారు అమ్మోళ్ళు.
ఉడ్గా
చేయి పెట్టే కైతా ఉండలేదు ఇప్పుడు.
ఆమా.
బిసి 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 బేಳೆ బాత్.
ఆమా.